Welcome to my YouTube channel Daily Wear Sarees. ఈ రోజు నేను మీకు సింగిల్ అండ్ డబుల్ సారీస్ చూపించబోతున్నానండి. మీకు ఈ సారీస్ ఏమైనా నచ్చితే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్కి వాట్సాప్ మాత్రమే ఉంటుందన్నమాట. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే 3 నెంబర్స్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ మనకి పేటిఎం కూడా ఉంది కాబట్టి మీరు ఈజీగా మీకు ఏది కంఫర్ట్ ఉంటే అది మీరు చేసేసేయచ్చు. ఓకే, ఒక 20 సారీస్ వరకు చూపిస్తామండి. నంబర్తో సహా చూపిస్తాము. నంబర్తో సహా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము సారీ అనేది పక్కన పెడుతున్నాం, గుర్తుపెట్టుకోండి. ఇది సారీ నెంబర్ 1. ఓకే, ఇది bottle green colour combination sari అండి. దాంట్లో మనకి చక్కగా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా, చిన్న చిన్న మొగ్గల్లాగా డిజైన్ చేశారు రెడ్ కలర్ తో. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది. మళ్ళీ లాస్ట్ లో కూడా నేను మీకు నంబర్ ఒకసారి పెడతాను. దీనికి సపరేట్ గా పళ్ళు ఏమి ఇవ్వలేదండి, మొత్తం ఒకటే లాగా ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ అనేది bottle green colour self dot తో వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 1 నెంబర్. శారీ నెంబర్ 2, ఇది గ్రే కలర్ మీద కొంచెం లైట్ గ్రేయిష్ కలర్ తోనే డిజైన్ అనేది వచ్చింది. మొత్తం శారీ అంతా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. టోటల్ గా మనకి శారీ లుక్ ఇది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారు. శారీ కాస్ట్ ఓన్లీ 480 రూపీస్ మాత్రమే అండి. ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ఇది మనకి blouse part. Sari number 2. Sari number 3, black colour మీద రెడ్ కలర్ లోనే కొంచెం షేడెడ్ లాగా గ్రే కలర్ కూడా ఇస్తూ మొత్తం శారీ అంతా కూడా డిజైన్ చేశారండి. శారీ నెంబర్ 3 నెంబర్. ఇవి 1 or 2 saris మాత్రమే ఉన్నాయి కాబట్టి ఎవరైతే శారీకి అమౌంట్ పే చేస్తామో పక్కన పెట్టండి అని చెబుతారో వాళ్ళ కోసం మాత్రమే మేము పక్కన పెడతాము. అదైతే గుర్తుపెట్టుకోండి. జస్ట్ అడిగిన వాళ్ళకైతే మాత్రం ఒకవేళ ఉంటే ఉంది అని చెప్తాం. ఈలోపు ఎవరైనా పే చేస్తాము అంటే మాత్రం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. ఇది శారీ నెంబర్ 3. శారీ నెంబర్ 4, ఇది గ్రేప్ కలర్ శారీ అండి. స్మాల్ సైజ్ డిజైన్ వచ్చింది. నంబర్ వచ్చేసి 4 నెంబర్. శారీ చూడండి, చాలా మంచిగా కనిపిస్తుంది. శారీ ఆల్ ఓవర్ మనకి స్మాల్ సైజ్ ప్రింటెడ్ మోడల్లో వస్తుంది అనమాట. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు కొంచెం రెడిష్ కలర్ లో పళ్ళు అనేది ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం grape colour combination self design తో బ్లౌజ్ అనేది వచ్చింది. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. Sari number 4. Sari number 5, ఇది ఒక డిఫరెంట్ బ్లూయిష్ కలర్. ఇది మేము తిరగేసి పెట్టాము అండి. క్రీపర్ యాక్చువల్ గా పైకి వస్తుంది, కిందకి రాదు. ఇది వీళ్ళు కొంచెం ఉల్టా పెట్టారు. మొత్తం శారీ అంతా కూడా క్రీపర్ బ్లూ కలర్ తో వస్తుంది అనమాట. మొత్తం ఫుల్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఈ శారీలో ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం లక్స్ గ్రీన్ కలర్ తో మనకి ఇలా సెల్ఫ్ డిజైన్ తో వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వకుండా పెట్టండి. Sari number 5.
శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్ అండి. బ్లాక్ కలర్ బేస్ మీద స్మాల్ సైజ్ ఫ్లవర్స్ తో టోటల్ శారీ అంతా ఇలా కంటిన్యూ అవుతుంది. ఇవన్నీ కూడా మనకి సింగిల్ కలర్ శారీస్ మాత్రమే అండి. దీంట్లో కలర్ చాయిస్ లేదు మన దగ్గర. ఇది పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది పళ్ళు అనేది. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇట్లా ఇచ్చారు, రాణి పింక్ కలర్ కాంబినేషన్ లో. చాలా బాగుంది కలర్ మాత్రం. బ్లాక్ కలర్ బేస్ లో వచ్చింది. Sari number 6. Sari number 7. ఇది వచ్చేసి మనకి ఒక different dark coffee colour, chocolate brown colour అండి. ఇది బ్లాక్ కలర్ అయితే కాదు. దాని మీద మనకి ఇట్లా కొంచెం గ్లాసీ టైప్ ఆఫ్ డిజైన్ తో మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇచ్చారు. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ తో బ్లౌజ్ ఇచ్చారు. ఇట్లా వచ్చింది blouse. Total sari look wise ఇలా ఉంటుంది. నంబర్ వచ్చేసి 7. శారీ నెంబర్ 8. ఇది మనకి నాచు కలర్ లాగా వచ్చిందండి. టూ సైడ్స్ కూడా బోర్డర్ చూడండి, కొంచెం ప్లెయిన్ లాగా ఇచ్చి మధ్యలో అంతా కూడా ఫ్లవర్స్ ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది బోర్డర్స్ తో. ఈ శారీలో పళ్ళు అంటూ పెద్ద స్పెషల్ గా ఏం లేదండి. లైట్ గా ఏదో బ్యాక్గ్రౌండ్ లో కొంచెం డిజైన్ వచ్చింది అంతే. ఇది మాత్రం మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. బ్లౌజ్ ఇలా ఇచ్చారు. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. Sari number 8. Sari number 9. Black colour మీద బిగ్ సైజ్ లో red colour and grey colour తో వచ్చేలాగా ఫ్లవర్ ప్రింట్ ఇచ్చారండి. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది. అలాగే మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక ఆ వీడియోలో ఫోకస్ చేసి ఆ శారీ మాకు ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. Sari number 10. Chocolate brown colour మీద చాలా బాగుందండి డిజైన్ అయితే మాత్రం. రోజువారీ శారీస్ కి చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి. Akira georgette and Vennela georgette అయితే మాత్రం మీకు ఓన్లీ 480 రూపీస్ కి వచ్చేస్తుందండి. చిత్రా జార్జెట్ అయితే మాత్రం ఒక్క 20 రూపీస్ మాత్రమే మీకు ఎక్స్ట్రా ఉంటుంది. ఇప్పుడు మనం చూసేవన్నీ అకీరా అండ్ వెన్నెల కాబట్టి మీకు 480 రూపీస్కే వచ్చేస్తాయి. Sari number 10. Sari number 11. ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. గ్రే కలర్ అండ్ కొంచెం గ్రీన్ కలర్ మిక్స్డ్ కలర్ లాగా వచ్చింది. చాలా చాలా బాగుంది శారీ మాత్రం. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అనేది ఇలా వచ్చింది. అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి 11 నెంబర్. నేను మళ్ళీ ఒకసారి నెంబర్ కూడా పెడుతున్నాను. నంబర్ లేకుండా మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసినా కూడా మళ్ళీ మీరు నంబర్ అయితే కంపల్సరీ పెట్టాల్సి వస్తుందండి. అందుకనే ఒకటేసారి నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి.
శారీ నెంబర్ 12. ఇంతకు ముందు నేను కలర్స్ లేవండి, ఒకటే కలర్ అని చెప్పాను కదా. బ్లాక్ కలర్ మీద పింక్ వచ్చింది. ఇక్కడ మనకి బ్లాక్ మీద ఒక డిఫరెంట్ గ్రీన్ కలర్ వచ్చిందండి. ఇది బేస్ మాత్రం బ్లాక్ కలర్. అలాగే ఇక్కడ మనకి ఏదైతే గ్రీన్ కలర్ కనిపిస్తుందో ఈ కలర్ లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. అది క్లియర్ గా చూపిస్తాను మీకు. ఇది బ్లౌజ్ అండి. శారీ టోటల్ గా మీకు లుక్ వైజ్ ఇది. లాంగ్ ఫ్రాక్స్ కి అయితే మాత్రం చాలా బాగుంటుంది. శారీ లాగా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ లాగా కూడా మనం కుట్టించుకోవచ్చు. Saree number 12. Saree number 13 bottle green colour కి క్రీపర్ లాగా ఇచ్చారండి. నంబర్ అయితే మాత్రం 13 నంబర్. టోటల్ శారీ అంతా మనకి ఇలా క్రీపర్ లాగా కంటిన్యూ అవుతుంది. ఇది మనకి పళ్ళులో కొంచెం గజిబిజిగా ఉండేలాగా ఎక్స్ట్రా లైన్స్ ఇచ్చారు. అలాగే శారీ బేస్ కలర్ మీద సెల్ఫ్ డిజైన్ వచ్చేలాగా మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. టోటల్ గా ఒక 20 శారీస్ వరకు పెట్టారండి. చక్కగా మీరు చూసి మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. సింగిల్ అండ్ డబుల్ శారీస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం ఫాస్ట్ గా మీరు చెప్పేటప్పుడే ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మాత్రం కంపల్సరీ మెన్షన్ చేశారు అనుకోండి, మా పిల్లలకి కూడా ఈజీగా ఉంటుంది. మీరు మీ పేరు మీద పక్కన పెట్టేస్తారు. మీరు 5 to 10 మినిట్స్లో పే చేసేయండి. కింద ఉన్న 3 నెంబర్స్కి Google Pay, PhonePe and Paytm మాత్రమే ఉంది అండి. దయచేసి అవి మాత్రం చేయండి, స్కానర్ పంపించేస్తారు. నెక్స్ట్ నేను మీకు ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ 14 లైట్ కనకాంబరం కలర్ అండి. చాలా బాగుంది కలర్ మాత్రం. అలాగే మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. కొంచెం చూసుకొని చక్కగా మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఓన్లీ 480 రూపీస్ మాత్రమేనండి శారీ కాస్ట్. అలాగే మీకు మినిమం డిటిడిసి అయితే 5 వర్కింగ్ డేస్, 10 వర్కింగ్ డేస్ వచ్చేసి పోస్టల్కి అయితే కన్ఫర్మ్గా పడుతుందండి. కొంచెం చూసుకోండి. మేము ప్యాక్ మీద ఒక డేట్ వేస్తాము. ఆ డేట్ నుంచి 5 working days DTDC, 10 working days postal count చేసుకోండి. ఓకేనా? శారీ టోటల్గా మీకు లుక్ అనేది ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 14. శారీ నెంబర్ వచ్చేసి 15 అండి. ఇది బాందిని డిజైన్ తో వచ్చిందనమాట. ఒకటే కలర్ ఉంది దీంట్లో మనకి. బ్లాక్ కలర్ మీద మనకి ఇలా ఆల్ కలర్స్ తో మనకి బాందిని డిజైన్ ఇచ్చారు. బాగుంది. ఇందులో మనకి ఇది పళ్ళు పార్ట్ అండి. కలర్ఫుల్ గా ఇచ్చారు పళ్ళు అయితే మాత్రం చాలా బాగుంది. ఇది మనకి బ్లౌజ్. బ్లౌజ్ లో మనకి రెడ్ అండ్ వైట్ కలర్ తో చిన్న చిన్న బుటీ మోడల్లో తీసుకున్నారు. టోటల్ శారీ లుక్ ఇది. నంబర్ కూడా ఒకసారి పెడతాను. Saree number 15. Saree number 16. ఇది మనకి పీచ్ కలర్ లో వచ్చిందండి. పీచ్ అండ్ పింక్ కలర్ లో. దానికి ఎల్లో, గ్రే అండ్ ఆరెంజ్ colour తో ఇట్లా స్ట్రైట్ లైన్స్ లాగా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా క్రీపర్ ఇచ్చారు. మొత్తం ప్రింటెడ్ మోడలే ఉంటాయండి డైలీ వేర్ శారీస్ అంటే. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు ఇలా ఇచ్చారు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఉంటుంది. టోటల్ శారీ వచ్చేసరికి ఇలా. శారీ నెంబర్ 16.
ఇంతకుముందు చూసిన డిజైన్లోనే ఇది ఒకటండి. బేస్ మాత్రం బ్లాక్ కలరే ఉంది. శారీ నెంబర్ వచ్చేసి 17. దీని మీద ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ ఎక్కువ కనిపిస్తుంది కదా, మొత్తం శారీ అంతా ఉంటుంది. ఆ బ్లూ కలర్ ఏదైతే ఉందో అది మనకి ఇక్కడ పళ్ళులో ఇలా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. శారీ టోటల్ గా మీకు లుక్ అనేది ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 17. శారీ నెంబర్ 18. ఇది మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ మీద green colour and onion pink colour తో చిన్న చిన్న బుటీస్ ఇచ్చారండి. శారీ చూడండి లుక్ ఎట్లా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇందులో మనకి ఇక్కడ ఆరెంజ్ కలర్ తో పళ్ళు అనేది ఇలా ఎక్స్ట్రా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఆరెంజ్ కలర్ లో ఉంటుంది. టోటల్ శారీ లుక్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వచ్చింది. శారీ నెంబర్
18.
18. శారీ నెంబర్ వచ్చేసి 19 అండి. మొత్తం శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ లైట్ ఆరెంజ్ కలర్ తో ఇచ్చారు. ఫుల్ శారీ అంతా కూడా వచ్చింది ఇట్లా. దీంట్లో ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇట్లా కొంచెం బిగ్ సైజ్ ఫ్లవర్స్ లైన్స్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి 19. టోటల్ గా నేను 20 శారీస్ అని చెప్పాను కదండి. 20వ చీర నేను కట్టుకున్న చీర చూపిస్తా. ఇది మనకి రీస్టాక్ అయితే వచ్చింది, చిత్రా జార్జెట్ లో అన్నమాట. మనకు ఒక 20 to 25 saris అయితే రెడీగా ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ శారీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ నెంబర్ 20 అండి. నేను కట్టుకున్న శారీ అన్నమాట. ఇది అంతకు ముందు కూడా మనం వీడియోలో పెట్టాము. ఆల్మోస్ట్ ఒక 300 నుంచి 400 శారీస్ వరకు తెప్పించాము. అప్పుడు ఒక 20 శారీస్ అయితే మిగిలాయి. అందుకోసం అని చెప్పేసి నేను మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తున్నాను. దీనికి నేను ఆల్రెడీ బ్లౌజ్ కుట్టించుకున్నానని లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా. ఇది దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్. శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. ఈ ఒక్క శారీ కాస్ట్ మాత్రం 500 రూపీస్ అనమాట. అంటే 480 రూపీస్ కదా ఇంతకు ముందు మనం చూసిన శారీస్. ఒక్క 20 రూపీస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. చిత్రా జార్జెట్ కొత్తగా వచ్చిందనమాట. ఇది మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ మీకు ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is బ్లౌజే మనకి ఈ శారీకి, నేను కట్టుకున్న శారీకి కూడా ఇచ్చారు. వీడియో ఎండింగ్ వరకు చూశారు కాబట్టి మనకున్న శారీస్ క్వాంటిటీ ఎక్కువ లేదు అండి. 1 or 2 saris మాత్రమే ఉన్నాయి కాబట్టి అమౌంట్ పే చేస్తాం, శారీ ఉంటే పక్కన పెట్టండి అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీస్ తీసి పక్కన పెడతాం. అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఒకవేళ ఇన్ కేస్ మీకు ఉంది అని చెప్పినా మీరు అడిగారు కాబట్టి ఉంటే ఉంది అని చెప్తారు. ఈ లోపు ఇంకెవరైనా కన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి ఇచ్చేస్తాం. కాబట్టి అలా కాకుండా మీరు నిజంగా తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక ఉంటే పే చేస్తామని మెన్షన్ చేయండి. ఓకే, ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం కాబట్టి మీ వాల్యుబుల్ కమెంట్ని మాత్రం కమెంట్ సెక్షన్లో మిస్ అవ్వకుండా పెట్టండి. Thank you, love you all.